మెదక్ జిల్లా శివంపేట ఎంపీపీ కల్లూరు హరికృష్ణ మీడియా సమావేశం నిర్వహించి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న పరిపాలన మరో 10 ఏళ్లు వెనుకకు పోయేటట్లు ఉందని, నాడు ఎలక్షన్ కి ముందు రైతులకు ఇచ్చిన మాట ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేస్తామని మాటిచ్చి నేడు రేషన్ కార్డుతో సంబంధం పెట్టడం సరికాదని, రైతులను ప్రభుత్వం రోజుకో మాట చెబుతూ మోసం చేస్తుందని, బేషరతుగా 2 లక్షల వరకు ప్రతి ఖాతాదారునికి రుణమాఫీ చేయాలని, చేసేంత వరకు ప్రజలతోనే ఉంటూ ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ఎండగడతామని బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు నర్సాపూర్ శాసనసభ్యురాలు సునీత లక్ష్మారెడ్డి ఆజ్ఞ మేరకు రైతులతో కలిసి పిఎసిఎస్ ముందు ధర్నా చేపడతామని ఆయన మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 10 సంవత్సరాల ప్రగతి వెనుకకు పడిపోయేటువంటి పరిస్థితి మరి ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వం తీసుకుపోతూ ఉంది. మరి ఏదైతే ఆయన ఇచ్చిన ప్రధాన హామీ రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి అప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షుడు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని మాట ఇచ్చిండో, మరి అది చేయడంలోనే వైఫల్యాలు చెందుతున్నాం. మరి ప్రభుత్వం ఏ రకంగా ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితులు, ఆలోచన విధానం కూడా సరిగా లేక రైతులందరూ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చూసినట్టుంటే మరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నిటినీ కూడా ప్రామాణికం కాదు, రైతు కుటుంబమే ప్రామాణికం అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ, అంటే తలా ఒక రకరకాల మంత్రులు రకరకాలుగా చెప్పడం జరిగింది, అది వేరు అనుకోండి. కానీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి చెప్పిన పద్ధతి అయితే మరి ప్రామాణికంగా తీసుకుంటామని చెప్పడం జరిగింది. నేను ఈరోజు ఒక రైతును కలిస్తే మరి వారి కుటుంబం మొత్తానికి అంటే వారు 2 కుటుంబములుగా విభజించిన మరి రేషన్ కార్డు లేని కారణంగా మీరందరూ ఒక కుటుంబంగానే పరిగణింపబడతారని చెప్పేసి వాళ్ళు రుణమాఫీ 2 ఫ్యామిలీలు డివైడ్ అయిపోయి వాళ్ళు 15 సంవత్సరాలు గడుస్తున్నా ఇలా ఎలిజిబిలిటీ రాకుండా ఒక్కరికే వస్తుంది అని ఇద్దరు డబ్బులు కూడా ఒక్కరితోనే మరి మిత్తి పైసలు కట్టించుకొని మరి వారికి ఒక్కరికే చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించాలి, అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. అధికారులను అడిగితే ప్రభుత్వం మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం లేదు, మమ్మల్ని మీటింగ్లో అడిగినప్పుడు మేము చెప్తామంటున్నారు. వాళ్ళు అధికారులతో మీటింగ్ పెట్టరు, వాళ్ళు అడగరు. అంటే ఎంతసేపు ప్రతిపక్షాల వాళ్ళు మరి ఇట్లనే మొత్తుకొని మొత్తుకొని మరి రైతులందరూ కూడా నీరసించిపోయి మాకు ఇక రైతు బీమా మన రైతు రుణమాఫీ కాదేమో అని ఆశలు చాలించుకునేంత వరకు బ్యాంకర్లు ప్రభుత్వం కుమ్మక్కై ఈ పరిణామాలు తీసుకొస్తున్నారు. కాబట్టి మరి వెంటనే ప్రజలందరినీ కూడా చైతన్యపరచాల్సిన అవసరం ఉన్నది. రైతులందరూ కూడా చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మరి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు, గౌరవ శాసనసభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రేపు మండల కేంద్రాలలో కూడా మరి రైతులందరినీ సమన్వయపరుచుకుంటూ వారికి ఉన్నటువంటి ఇబ్బందులను ఏకరువు పెడుతూ మరి పిఎస్సిఎస్ల దగ్గర మరి బ్యాంకుల దగ్గర రేపు ధర్నా చేసి మొత్తం అందరికీ వాళ్ళకి కనువిప్పు కలిగే విధంగా ప్రభుత్వంలో మనం చేస్తున్నటువంటి తప్పులు ఏ రకంగా సరిదిద్దుకోవాలని ఒక ఆలోచన వచ్చే విధంగా చేయాలని చెప్పేసి పెద్ద మొత్తంలో మా కార్యకర్తలు అందరి సమక్షంలో కూడా ధర్నా చేయడం జరుగుతుంది. ఆ ధర్నా విజయవంతంగా నిర్వహించాలని చెప్పేసి కూడా పార్టీ శ్రేణులకు మరి నష్టం జరుగుతున్నటువంటి రైతులకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది.